హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. కర్ణాటకలో మొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే కల్పించారు. ఆ తర్వాత అదే హామీతో తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల బరిలో కూడా వెళ్లిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత పథకాన్ని కూడా ప్రారంభించింది. అదే కోవలో ఏపీ ప్రభుత్వం కూడా ఈ ఏడాది ఆగస్టు పదిహేనున మహిళలకు స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు పథకాన్ని కూడా ప్రారంభించింది. కర్ణాటక, తెలంగాణలో పథకం అమలు సంగతి అయితే పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఉచిత రవాణా వెసులుబాటు కాకుండా వనితల ఆరోగ్య సంరక్షణకైతే దోహదపడుతుంది. మరి ఇదే కూడా నిదర్శనంగా కూడా భావించి ఉచిత బస్సులో ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా రావడం లేదు. దీంతో పల్లె ప్రాంతాల నుంచి పెద్ద ఆసుపత్రులకు వస్తున్న మహిళా రోగుల సంఖ్య కూడా పెరుగుతోంది. రాజమహేంద్రవరం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి ఓపిక కూడా వస్తున్న ఓపీకి కూడా వస్తున్న మహిళా రోగుల సంఖ్య అయితే పెరగడమే ఇందుకు నిదర్శనం. మరి గత కొన్ని నెలలుగా కూడా ఈ సంఖ్య క్రమంగా కూడా పెరుగుతోంది. ఈ ఏడాది జూన్ లో జీజీహెచ్ ఓపీకి వచ్చిన మహిళా రోగుల సంఖ్య పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు, జూలైలో పదిహేను పదిహేను వేల నలభైగా ఉంది. ఉచిత బస్సు ప్రారంభించిన తర్వాత ఆగస్టులో పదహారు వేలకు, సెప్టెంబర్ లో పంతొమ్మిది వేలకు పెరిగింది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీకి పద్నాలుగు వరకు పెరిగింది. అయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం ఉండటంతో మహిళలు ఆసుపత్రికి ఎక్కువగా వస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నెలవారీ పరీక్షలకు కూడా వచ్చే వారి సంఖ్య కూడా పెరిగింది. గతంలో ఊళ్ళల్లో ఉన్న ఆర్ఎంపీలను కూడా ఆశ్రయించే మహిళలు మెరుగైన వైద్యం కోసం జీజీహెచ్ కి అయితే వస్తున్నారు. ఇక ఉచిత బస్సు పథకం ప్రారంభం తర్వాతే జీజీహెచ్ లోని జనరల్ మెడిసిన్, గైనకాలజీ, ఆంకాలజీ, ఇంకా న్యూరాలజీ, ఆర్థోపెడిక్ ఓపీ వార్డులకు కూడా వచ్చే మహిళల సంఖ్య గణనీయంగా కూడా పెరిగినట్టు తెలుస్తోంది. రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రాంతాలు కడియం, అనపర్తి, రాజనగరం, రంగంపేట, కోరుకొండ, గోకవరం, సీతానగరం, కొవ్వూరు డివిజన్ పరిధిలోని మండలాలతో పాటుగా కోనసీమ జిల్లాలోని రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు ప్రాంతాలకు చెందిన వారు కూడా రాజమహేంద్రవరం జీజీహెచ్ అయితే వస్తున్నారు. అంతేకాకుండా మన్యంలోని రంపచోడవరం కూడా డివిజన్ లోని మండలాల ప్రజలు కూడా నెలవారీ పరీక్షల కోసం పెద్ద ఆసుపత్రికి వస్తున్నారు. అయితే పెరుగుతున్న ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని బస్సులు పెంచేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. బస్సు ఛార్జీల భారంతో గతంలో గ్రామాలోంచి పెద్ద ఆసుపత్రికి రావాలంటే జంకేవారు. ఎందుకంటే డాక్టర్ వద్ద చూపించుకోవడానికి, వైద్య పరీక్షలకు, మందుల కోసం రెండు మూడు సార్లు ఆసుపత్రికి రావాల్సి వచ్చేది. మరి అప్పట్లో ఛార్జీల భారం వల్ల ఇన్ని సార్లు ప్రయాణం చేయడానికి ఇబ్బంది పడేవారు. ఫ్రీ బస్సు ఛార్జీల నుంచి ఉపశమనం అయితే లభించిందని తెలుస్తుంది. కాగా రోగుల తాకిడికి కూడా అనుగుణంగా జీజీహెచ్ లో సౌకర్యాలు మరింత మెరుగుపరిచినట్టు కూడా అధికారులు అయితే తెలిపారు. మరొక వైపు మహిళలకు ఇబ్బంది కలగకుండా ఫ్రీ బస్సు పథకంలో ఇటీవల మార్పులు కూడా చేశారు. ఒరిజినల్ ఆధార్ కార్డు లేకపోయినా సెల్ ఫోన్ లో ఆధార్ కార్డు చూపించినా కూడా ఉచిత బస్సు ప్రయాణానికి అయితే అనుమతించాలని ఉన్నతాధికారులు అయితే స్పష్టం చేశారు అని ఆర్టీసీ డిపోలో కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.